మాటండి. ఈరోజు డబ్బుంటేనే ప్రపంచం, డబ్బుంటేనే చుట్టాలు రాణిస్తారు, డబ్బుంటేనే చుట్టాలు మంచిగా ఉంటారు అని కొందరు బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఈరోజు మన మాటండి వీడియోలో ఒక చిన్న వీడియో. అయితే నాకు తెలిసిన కొందరు నా రిలేషన్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఒక నలుగురు ఐదుగురు దగ్గర నేను ఈ మాట విన్నానండి. అందుకోసమనే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరు వీడియో చూసిన తర్వాతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొంతమంది ఏమంటారంటే, మన దగ్గర డబ్బు లేదు కదా, మనం ఇంతకుముందు అంటే మన దగ్గర డబ్బున్నప్పుడు ఉన్న చుట్టరికాలు బంధాలు ఇప్పుడు మనల్ని దూరం చేస్తున్నారు. ఒకవేళ మనం కావాల్చుకొని మనం మనం వెళ్ళి మాట్లాడినా కానీ వాళ్ళు మనల్ని ఆ ఉన్నామా తిన్నామా అన్నట్టుగా హాయ్ బాయ్ అన్నట్టే మాట్లాడుతున్నారు, అంతకు ముందులాగా మాట్లాడతలేరని కొంతమంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా అకేషన్లో మనం కలవాల్సి వచ్చినప్పుడు వాళ్ళను వాళ్ళొచ్చి మిమ్మల్ని క్వశ్చన్ వేశారనుకోండి, ముందులాగా మీరు లేరు, లేదా అంటే ముందు మీ పరిస్థితి బాగుండే ఇప్పుడు బాగాలేదు, మీ అవేమైనాయి అంటే మీ కార్ ఏమైంది, మీ బంగ్లా ఏమైంది, మీ నగలు ఏమైనాయి, ఇట్లా ఎవరైనా క్వశ్చన్లు వేస్తే వాళ్ళకి మనం సూటిగా బర్రాబర్గా ఒక మాట అయితే చెప్పాలి. అవును, మేము మా కష్టాల కోసం, మా జీవితాల కోసం, మా పిల్లల కోసం, నా కుటుంబం కోసం కొన్ని మేము కోల్పోవాల్సి వచ్చింది. కానీ మా కష్టాన్ని అయితే మేము కోల్పోలేదు, మా శక్తిని అయితే మేము కోల్పోలేదు, మా ఆత్మవిశ్వాసాన్ని మేము కోల్పోలేదు. కోల్పోయినాయి ఆస్తులు అంతస్తులు మాత్రమే, మా కష్టాన్ని మేము కోల్పోలేదు. ఇప్పుడు కాకపోయినా రేపు సంపాదించుకుంటాం, రేపు కాకపోతే ఎల్లుండి సంపాదించుకుంటాం. ఎందుకంటే మేము పక్కోని కడుపు కొట్టి లేకపోతే పక్కోని సొమ్ము లాక్కొని బతుకుతలేము. మా కష్టాన్ని నమ్ముకున్నాం కాబట్టి ఇవాళ కాకపోయినా రేపు మేము మంచి స్థాయికి వస్తాం. మేము ఇప్పుడు కూడా ఒక్క పూట తింటున్నాం, రెండు పూటలు పస్తులు ఉంటున్నాం. కానీ మా కష్టంతోనే. ఒక్కళ్ళను ఎప్పుడు చూసినా నువ్వేం చెప్తానో నువ్వేం చెప్తానో, నీ జీవితం ఏంటి నీ జీవితం ఏంటని ఎదుట వాళ్ళ జీవితాల్లో తొంగి చూస్తలేము. మమ్మల్ని ఎవరైనా పిలిస్తే మాట్లాడుతున్నాం, లేకపోతే మా పనులు మేము చేసుకుంటున్నాం. ఒకవేళ ఫంక్షన్లకు వచ్చినప్పుడు ఇట్లా మేము మాట్లాడడమే మీ ఉద్దేశం అయితే, ఎదుట వాళ్ళను మీకు అవి లేవు ఇవి లేవు అనడమే మీ ఉద్దేశపూర్వకంగా మీరు ఫంక్షన్లకు వస్తే ఏం చేయండి అంటే, మీరు ఫంక్షన్లు కార్డు ఇచ్చే ముందే ఎవరైనా మిమ్మల్ని వాళ్ళ ఇండ్లకి ఇన్వైట్ చేసే ముందే మా గురించి ముందే పత్రికలు రాయండి, మా ముం మా గురించి ముందే చెప్పండి, మా మా ఫంక్షన్‌లకి వస్తే వాళ్ళకి ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్న వాళ్ళే రావాలి అని ముందే రాసుకొని పెట్టుకొని అప్పుడు ఇన్వైట్ చేయండి అని చెప్పండి. అంతేగాని పెట్టుకొని అప్పుడు ఇన్వైట్ చేయండి అని చెప్పండి. అంతేగాని ఎవరో ఇబ్బంది పడుతున్నారని మనం పోకుండా ఉంటే మనమేదో తప్పు చేసినట్టు మనం దాక్కోవడం ఎందుకు? కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం ఎప్పటికీ ఓడిపోము. ఇవాళ కాకపోయినా రేపు గెలిచే తీరుతాం. ఎప్పుడు చూసినా పక్కోళ్ళ మీద ఏడ్సే వాళ్ళు ఉంటారు చూసిండ్రా, వాళ్ళ జీవితాలు ఎప్పుడు అట్లనే ఉంటాయి. కానీ అది వాళ్ళకి మంచి కాదు. నలుగురు నోట్ల వాళ్ళు నాంతనే ఉంటారు. నేను ఇవాళ తిడితే రేపు ఇంకోళ్ళు తిడతారు, ఎల్లుండి ఇంకోళ్ళు తిడతారు, అంతే. ఇక అందరు తిట్లు తినుకుంటూ బరాబర్ మేము కష్టాలనే ఉన్నాం, బరాబర్ మేము కష్టపడుతూనే ఉన్నాం, బరాబర్ మేము ఒక పూట తింటే రెండు పూటలు ఉపవాసం ఉంటున్నాం అంతే. కానీ మేము ఉపవాసం ఉంటున్నాం కదా అని ఇంకోళ్ళ ఇంట్లో పోయి మనం తొంగి చూస్తలేం కదా. మరి మనం ఇంత ఆత్మవిశ్వాసంతో ఉన్న వాళ్ళం, ఇంత కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం, ఎవరో నోటికి వచ్చినట్టు వాగే వాళ్ళ కోసం మనం ఎందుకు బాధపడడం? వాళ్ళకి సమాధానం మనం ఇస్తే వాళ్ళ దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం ఇవ్వాలి. మనల్ని కాదు ఇంకెవ్వరిని వాళ్ళు అనడానికి ఆలోచించాలి. ఎప్పుడైనా మనం బాధపడకుండా కాముగా ఉన్నాం అనుకో, నెత్తి మీద పెట్టుకొని ఉంటారు. సరే, కొన్ని రోజులు మనం ఎట్లున్నా తర్వాత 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 మన దిమాకేంది, మన తెలివేంది, మనం ఎవరికి ఎట్లా సమాధానం చెప్పాలి అన్నది మాత్రం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేదు అంటే ఏడ్చుకుంటా తుడుచుకుంటా మనం కూర్చున్నాం అనుకోండి, మనల్ని కిందేసి తొక్కుడు పాయం. కిందేసి తొక్కడం అంటే తొక్కడమే ఇక ఖాయం. ఇక అది ఇక మనల్ని బతకనియ్యరు, మనల్ని లేవనియ్యరు, మనల్ని కూర్చోనియ్యరు, మనల్ని తిననియ్యరు, మనల్ని ఉండనియ్యరు. జనాలు అట్లున్నారు. ఎవరు జీవితంలో ఏడుస్తున్నారా, ఎవరు లైఫ్లో ఎవరు కొట్టుకొని చేస్తాన్లా, ఎవరి లైఫ్లో వాళ్ళు ఏమవుతుందని చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదండి. కాబట్టి ఇట్లా ఎదుట వాళ్ళు ఏదన్నా అనుకుంటారు లేదా ఎదుట వాళ్ళు మమ్మల్ని ఇట్లా అంటారేమో అన్న భయంతో బాధపడే వాళ్ళు అస్సలు భయపడకండి, అస్సలు వాళ్ళ గురించి బాధపడకండి. మన గురించి మనకే బాధపడే టైం ఉండలేదు. ఎవడి గురించో ఎవరి గురించో మనం ఎందుకు భయపడి టైం వేస్ట్ చేసుకోవడం, అంతే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే నాకు తెలిసి దీంట్లో కామెంట్లు అయితే వస్తాయని అయితే అనుకుంటున్నా. ఒకవేళ వీడియో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అయితే చేయండి. నచ్చకపోతే నచ్చలేదని చేయండి, నచ్చితే సబ్జెక్ట్ అర్థమైతే అర్థమైందని చెప్పండి, అర్థం కాకపోతే కాలేదు అని చెప్పండి. మొత్తానికైతే ఇది ఏం వీడియో అంటే డబ్బు ఉన్న వాళ్ళ గురించి, లేని వాళ్ళ గురించి పిలిసే చుట్టరికాలు, డబ్బుంటేనే కలిసిపోయే చుట్టరికాల గురించి, డబ్బు లేని వాళ్ళు బాధపడే బాధ గురించి, ఈ రెండు ముచ్చట్లయితే నేను షార్ట్కట్లా నాకు తెలిసినట్టుగా నేను చెప్పిన. మరి మీకు అర్థమైందనే అనుకుంటాను. అర్థమైతే తెలుసు కదా, మీరు కామెంట్ అయితే చేసేసేయండి. ఈ ఫోన్ అయితే ఎప్పుడు నాకు కొత్త ఫోన్ వస్తుందో, నేను ఎప్పుడు మంచిగా వీడియోస్ తీస్తానో నాకు అయితే అర్థమవుతలేదు. Thank you.